హాయ్, నమస్తే అందరికీ. Welcome to my channel Aslam talks. So మీరందరూ క్యాన్సర్ గురించి వినే ఉంటారు, కానీ క్యాన్సర్లో ఎన్ని రకాలు ఉన్నాయని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. క్యాన్సర్పై అవగాహన ఉంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ముందుగానే గుర్తించగలిగితే దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే please subscribe to my channel and ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి please. Thank you, thank you so much. మొదటిగా బ్రెయిన్ క్యాన్సర్. బ్రెయిన్ క్యాన్సర్ అంటే మొదటగా మనకి ట్యూమర్స్ ఫామ్ అవుతాయి. ఈ ట్యూమర్స్ ఫామ్ అవ్వడం వల్ల మనకు తీవ్రమైన హెడేక్, ఆ తర్వాత మూర్ఛపోవడం. బ్రెయిన్ క్యాన్సర్ వల్ల మనకు జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. రెండవది ఓరల్ క్యాన్సర్, అదేంటి నోటి క్యాన్సర్. ఇది ఎక్కువగా ఎవరిలో చూస్తామంటే ఎవరైతే పొగాకు తాగడం, ఆ తర్వాత గుట్కా తినడం ఇలాంటివి చేస్తారో వారిలో మనం ఈ క్యాన్సర్ని చూస్తాం. ముఖ్యంగా ఇది పెదాలకి, నాలుకకి అండ్ గొంతు భాగాల్లో, ఇలా గొంతు భాగాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. So third one lung cancer. So lung cancer దేనివల్ల వస్తుందంటే ధూమపానం వల్ల లంగ్ క్యాన్సర్ అధికంగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ లంగ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఊపిరి ఆడకపోవడం, విపరీతమైన దగ్గు ఉండడం, ఆ తర్వాత ఛాతీలో నొప్పిగా మొదలవుతుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెంటనే దగ్గ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి దానికి తగ్గ దానికి తగిన టెస్టులు చేయించుకొని, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. So next fourth cancer fourth fourth one ఏదంటే ముఖ్యంగా మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్, స్తన క్యాన్సర్ అంటారు. మహిళల్లో అత్యధికంగా వచ్చే క్యాన్సర్లో ఇదొకటి బ్రెస్ట్ క్యాన్సర్. స్తనాల్లో గడ్డలు, నొప్పి ఉంటే వైద్య సలహాలు తీసుకోవాలి. ఆ స్తనాల యొక్క షేప్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ముందుగానే గుర్తించి ఈ క్యాన్సర్కి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే దీన్ని నయం చేయగలం. So coming to next fifth one, ఇది కూడా మహిళల్లోనే ఉంటుంది. ఇది సర్వికల్ క్యాన్సర్ అన్నమాట, గర్భాశయ క్యాన్సర్ అంటారు. మహిళల్లో గర్భాశయ భాగంలో వచ్చే ఈ క్యాన్సర్ ప్రారంభ దశలో గుర్తిస్తేనే చికిత్సకు సాధ్యమవుతుంది. లేదంటే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ అంటే ఇది ఛాన్స్ ఉండదు క్యూర్ అవ్వడానికి. So coming to sixth one, blood cancer. So దీన్నే లుకేమియా అంటారు. రక్త కణాల్లోని కణాలు నియంత్రణ తప్పి పెరిగితే వచ్చే క్యాన్సర్నే బ్లడ్ క్యాన్సర్ అంటారు. సో ఈ ఎక్కువగా ఈ బ్లడ్ క్యాన్సర్ చిన్నపిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. అధికంగా ఫీవర్ రావడం ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. So coming to next seventh one, liver cancer. Liver క్యాన్సర్ని మద్యం ఎక్కువగా ఎవరైతే తాగుతారో వారికి ఈ లివర్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. హెపటైసిస్ హెపటైటిస్ కారణంగా వచ్చే లివర్ క్యాన్సర్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. So coming to colon or rectum cancer అంటారు. సో పెద్ద పేగుల పెద్ద పేగుల భాగంలో వచ్చే ఈ క్యాన్సర్ మల విసర్జనలో రక్తం పడటం, ఆ తర్వాత పొట్ట నొప్పి ఎక్కువగా ఉండడం వల్ల ఈ క్యాన్సర్ని గుర్తించ గుర్తించవచ్చు. So so ninth one is skin cancer. So skin cancer ఎలా వస్తుంది అంటే ఫోర్స్ఫుల్ అంటే బలమైన సూర్యకాంతి, సో కెమికల్స్ వలన వాళ్ళ చర్మంపై ఉండే మార్పులను బట్టి మనం స్కిన్ క్యాన్సర్ని గుర్తించాలి. ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు ఈ స్కిన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. So better to use sunscreen creams, lotions. So the first the last one is prostate cancer. ముఖ్యంగా ఇది పురుషుల్లో ఎక్కువగా వస్తుంటుంది. పురుషుల్లో ప్రోస్టేట్ గ్రంథిలో ఏర్పడే క్యాన్సర్ వయసు పెరిగే కొద్దీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ వయసు పైబడిన వారు, ముఖ్యంగా పురుషులు, ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ టెస్టులు చేయించుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిదన్నమాట. సో ఇవి పది ముఖ్యమైన క్యాన్సర్ రకాలు. త్వరగా గుర్తిస్తే చికిత్స సాధ్యమే. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా అనుమానం ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించి తగిన టెస్టులు చేయించుకొని చికిత్స తీసుకొని ఆరోగ్యంగా ఉండండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి please subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం Aslam Talks ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.